శ్యామల నవరాత్రుల్లో రెండవ రోజు వాగ్వాదిని దేవి అవతారం. దేవి వాగ్వాదిని శ్రీ రాజశ్యామల యొక్క ఉపాంగ విద్యలో ఒకటి. ఆమె విద్యాదేవి అయిన సరస్వతి రూపాల్లో ఒకటి. వాగ్వాదిని అన్న పేరు తన ప్రసంగం ద్వారా చర్చిస్తున్న దానిగా సూచిస్తుంది. వాగ్దేశ్వరి వాక్కు దేవతను సూచిస్తుంది కనుక ఆమె ధ్యానంలో శక్తి మరియు శ్రేష్టను, మాట్లాడడం మరియు ఇతర నైపుణ్యాలు ఇచ్చే దేవతగా పూజిస్తారు. ఆమె రూపం సరస్వతిని పోలి ఉంటుంది, కానీ ఆమె రెండు చేతులతో పుస్తకం మరియు పెన్ను పట్టుకొని భాష, పదాలు, ప్రసంగం మరియు సాహిత్యం మొదలైన వాటికి సంబంధించిన దేవతగా తన తత్వాన్ని చూపుతుంది. ప్రాచీన కాలంలో కవులు, మంత్రులు, కళాకారులు, దౌత్యవేత్తలు, ప్రజావక్తలు, నటీనటులు మొదలైన వారు వాగ్వాదిని దేవిని పూజిస్తారు. ఆమె మంత్రం స్వయంగా వాక్చాతుర్యాన్ని మరియు ఆపుకొనలేని ప్రవాహాన్ని సూచిస్తుంది. పురాతన కాలంలో చర్చల సమయంలో కవులు మరియు మేధావులు వాక్చాతుర్యాన్ని పొందడానికి ఆమెను ఆరాధించేవారు. బ్రహ్మ విద్యకు సంబంధించిన గత మాతంగి విద్యలో చూసినట్లు వాగ్వాదిని శబ్ద బ్రహ్మ స్వరూపం. శబ్దాలు మరియు ఉచ్చారణల యొక్క అంతిమ దివ్యత్వం. ఉచ్చారణ మరియు శబ్దాలు కలిపిన అక్షరాలు ఒక భాషగా తయారయ్యి అది మాట్లాడుకోవడానికి వీలుగా అర్థాలను ఇస్తాయి. అదేవిధంగా శబ్దం యొక్క అంతఃశక్తిని లోతుగా గమనించి ఆవాహన చేసినప్పుడు వారు అద్భుతాలు చేయగలరు. దీనిని మనం మంత్ర సాధన అని పిలుస్తాం. ఆధునిక సందర్భాలలో ఆలోచనల అభివ్యక్తి అని పిలుస్తాము. శబ్ద బ్రహ్మ విద్య వాక్ సిద్ధి మాటల్లో పట్టు యొక్క అధికార అధిక ప్రవాహంతో మొదలవుతుంది, కానీ తక్కువ పదాల్లో వెళ్ళి చివరికి ధ్వని అని పిలువబడే అనంతమైన ధ్వనిలో ఉంటుంది. మనకు తెలిసినట్లుగా శబ్దం ధ్వని సృష్టికి విత్తనం, బీజం మరియు ఇది అంతులేని విశ్వంలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన వాక్చాతుర్యాన్ని ప్రసాదించే వాగ్వాదిని దేవిని ధ్యానించి ఆ దేవి కృపకు పాత్రలవుదాం. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యే నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.